Welcome back to our channel P R kitchen vlogs. ముందు రోజు అన్ని పనులు చే చేసేసుకునేది పడుకున్నాం కదా. ఇంకా నైట్ అమ్మ వాళ్ళు అయితే వచ్చేసారనమాట. ఫస్ట్ లేవగానే టీ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా దోశ బ్యాటర్ ముందు రోజు వేసాను కదండి, అదైతే పొంగిపోయిందని చెప్పేసి అమ్మ అయితే వేరే బౌల్లోకి తీసి అయితే పెట్టేసింది. ఇంక నేను చట్నీ కోసం అని చెప్పేసి పల్లీలన్నీ ఫ్రై చేసేస్తున్నాను అనమాట. అన్నీ ఫ్రై చేసేస్తున్నాను ఒకేసారి. ఇంకా బెడ్షీటు ఇల్లంతా క్లీన్ చేసాక ఇంట్రో వీడియో ఇద్దామని చెప్పేసి అయితే తీస్తున్నాను అనమాట. ఇంకా పల్లీలు ఫ్రై అయ్యేలోపు ఇంకా టీ కూడా అయిపోయిందండి. టీ అయితే వేసేసుకున్నాను. పల్లీలు అయితే పక్కన ప్లేట్లో తీసి పెట్టేసి డాడీకి అయితే ఒక మినపట్టు అయితే వేసాను అనమాట, ముందు రోజు పిండి ఉంటే. ఇంకా మినపట్టు అయ్యేలోపు మా మహిగడికి అయితే ఫ్రెష్ అయిపోయి తీసుకొచ్చానండి. ముందు రోజు స్నానం చేయలేదు కదా అని చెప్పేసి ఇంకా వెంటనే నా పని అవగానే స్నానం చేపించేసి అయితే తీసుకొచ్చాను అనమాట. డాడీ దగ్గర అయితే ఆవకాయ పచ్చడి వేసుకుని అయితే తినేసి వెళ్ళిపోయారండి మినపట్టు. ఇంకా మేమైతే చట్నీ వేసేసుకుని దోశలు అయితే వేసేసుకున్నాం అనమాట. చట్నీ అయితే మిక్సీలో వేసానండి. ఇంకా వెంటనే నాకు నేను దోశలు వేసుకుని మా మహిగడికి అయితే దోశ వేసి ఇచ్చాను. వాడైతే తింటున్నాడు. మీకు చాలాసార్లు చెప్పే ఉంటాను, నా కోసం దోశ వేసుకున్నా లేకపోతే ఆమ్లెట్ వేసుకున్నా ఇలానే అవుతుందని చెప్పేసి. నా దోశ చూడండి మొత్తం షేపే లేకుండా అయిపోయింది. ఇంకా నేను మా మహి అయితే కూర్చొని దోశలు తినేసిన తర్వాత ఇంకొక కప్పు టీ అయితే తాగేస్తున్నాను అనమాట. మార్నింగ్ టీ పెట్టాను కదా, అప్పుడైతే తాగలేదు ఇంకా, అందుకని చెప్పేసి ఇంకొంచెం పెద్ద గ్లాసులో అయితే వేసేసుకుని కూర్చొని తాగేస్తున్నాము. ఇంకా అమ్మ వాళ్ళు హైదరాబాద్ వెళ్ళారండి. వచ్చేటప్పుడు అయితే ఈ బ్యాంగిల్స్ ఇంకా మహి కోసం డాడీ కోసం స్వెట్స్ అవి తీసుకొచ్చారనమాట. వాళ్ళు ఏమేమి తీసుకొచ్చారో మీకు కూడా చూపిద్దామని చెప్పేసి అయితే చూపిస్తున్నాను. అమ్మ వాళ్ళు ఎందుకు హైదరాబాద్ వెళ్ళారనే విషయం మీకు తర్వాత వ్లాగ్స్లో అయితే చెప్తానమాట. ఇంక ఇక్కడ ఈ నెక్ సెట్ నేను సెలెక్ట్ చేశానండి. ఎంత తక్కువ రూపీసే పడిందంట, ఒక హండ్రెడ్ రూపీస్ అలా పడింది. ఇంకా మా మహిగడికి తీసుకొచ్చిన బ్యాంగిల్స్ హండ్రెడ్ రూపీస్ అంట. అవి చాలా బాగున్నాయి, మల్టీ కలర్లో తీసుకున్నారు. నేను సేమ్ అలాంటివే కావాలి కానీ వేరే సింగిల్ కలర్ అయితే చెప్పాను అనమాట. లైట్ పింక్ బేబీ పింక్ లా కలర్లో చెప్పాను, ఇంకా అవైతే తీసుకున్నారు. ఇవి చెల్లి కోసం తీసుకుందండి. ఇవి తక్కువ రేటు పడ్డాయంట, ఫిఫ్టీ రూపీస్ పడినాయి అంట. ఇంక ఇక్కడ ఈ ప్లాస్టిక్ బాక్సులు ఉన్నాయి కదా, అవి రెండు తీసుకొచ్చిందండి. జ్యువెలరీకి ఆర్గనైజ్ చేసుకోవడానికి ఉంటాయని చెప్పేసి రెండు కలిపి థర్టీ రూపీస్ అంటండి. మంచిగానే కాస్ట్ పడినాయి కదా అని చెప్పేసి అయితే రెండు తీసుకుందంట. ఇంక ఇవన్నమాట వాళ్ళు తీసుకొచ్చినవి. ఇంకా మా మహిగాడు అయితే ఆ బ్యాంగిల్స్ చూపించినప్పటి నుంచి వేసే వరకు అస్సలు ఒప్పుకోలేదండి బాబు. వేసేసాను, అస్సలు తీయనంటే తీయనని చెప్పేసి కూర్చున్నాడు. ఇంకా వాడికి ఆ బ్యాంగిల్స్ అయితే వేసేస్తున్నాను. బ్యాంగిల్స్ బాగున్నాయి కానీ సౌండ్ రావట్లేదు అనమాట. మన మట్టి గాజులు ఆ సౌండ్ వస్తాయి కదా, కొన్ని మెటల్స్ కూడా సౌండ్ వస్తాయి కానీ ఇవి సౌండ్ రావట్లేదు. చాలా వెయిట్ ఉన్నాయండి బాబు. వాడు ఎలా మోస్తున్నాడో నాకైతే అర్థం కాలేదు. నాకు సింగిల్ బ్యాంగిల్ అలవాటు కానీ ఎప్పుడైనా ఒకసారి వేసుకుంటానని చెప్పేసి ఆ బ్యాంగిల్స్ అయితే తీసుకోమని చెప్పాను. ఇంకా మొత్తం ఇవన్నీ తీసుకుని సర్దేసిన తర్వాత ఇంకా ఆయిల్ పెట్టేసుకుందాం కదా, ఆయిల్ పెట్టుకుని స్నానం చేసేద్దాం అని చెప్పేసి అయితే కూర్చున్నాను.
ఇంకా ఆయిల్ పెట్టుకుందాం అనుకునే లోపు హెయిర్కి గోరింటాకు పెట్టుకుందామని చెప్పేసి చాలా రోజులు అయిందని ఇంకా వాళ్ళని అడిగాను అనమాట. చెల్లి వాళ్ళని గోరింటాకు పెట్టుకుందాం అని అడిగితే సరే సరే అన్నట్టు అన్నారనమాట. మా ఇంటి దగ్గర ఉన్న అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి కోసుకురావాలి అందుకని చెప్పేసి ఆలోచిస్తున్నాను. మా ఇంటి దగ్గర కూడా చెట్టు ఉంది కానీ అదంతా రెడ్గా పండదనమాట. అందుకని చెప్పేసి వాళ్ళు గోరింటాకు పెట్టుకుందామంటే ఓకే అని చెప్పారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా హెయిర్కి అయితే ఆయిల్ పెట్టట్లేదు. నాకైతే బాలమెరుపు ఉందండి కొద్దిగా, అదే చూపిస్తున్నాను. అంటే నా సెవెంత్ ఆ టైం నుంచి బాలమెరుపు అనేది స్టార్ట్ అయిందనమాట. అందుకని చెప్పేసి నేను గోరింటాకు పెట్టుకుంటాను తలకి. ఎప్పుడు హెయిర్ కలర్ అయితే వేయలేదండి. ఇంకా మా మహిగడికి ఆ టాయ్ అయితే ఆర్డర్ చేశాను, అదైతే వచ్చిందనమాట. ఇంకా రాగానే అదైతే కొంతసేపు చూసి ఆడుకున్నాడు. ఇంకా వంట స్టార్ట్ చేశాను అనమాట. అమ్మేమో పొయ్యి మీద అన్నం వండేసింది, నేనేమో ఇంట్లోనే చిక్కుడుకాయ ఇంకా టమాటా కర్రీ అయితే చేసేసాను. మా మహిగడైతే చిక్కుడుకాయ టమాటా కర్రీ తిన్నాని చెప్పేశాడు. ఇంకా అందుకని చెప్పేసి నేను తినేసిన తర్వాత వాడికైతే పెరుగు అన్నం తినిపిస్తున్నాను అనమాట. ఇంకా కొంతసేపు అయితే పడుకుందాం అని చెప్పి అనుకున్నాం, కానీ అమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత కొంచెం పని అది ఉందనమాట. ఇంకా అందుకని చెప్పేసి గోరింటాకు కోసుకోవడానికి అయితే వెళ్ళిపోయాము. నేను మా మహి ఇంకా చెల్లి అయితే వెళ్ళామన్నమాట. మా చెల్లి నాకు వీడియోస్ అవి తీస్తుంది, ఇంకా నేను మా మహి అయితే కోసేసుకుంటున్నాం అనమాట గోరింటాకు. ఇది చెట్టు చాలా బాగా పండుతుందండి. ఇంకా అందుకని చెప్పేసి అమ్మమ్మ ఇంటి దగ్గర ఉన్న అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే వెళ్ళి కోసుకుంటున్నాం అనమాట. మా ఇంటి దగ్గర ఉన్న చెట్టు కూడా మీకు చూపిస్తాను కావాలంటేని. నాకైతే మీకు విషయం చెప్పాలని ఉంది, చెప్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వినండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఏంటంటే నాకు హెయిర్ వైట్గా ఉండడం స్టార్ట్ అయింది నా సెవెంత్ ఆ టైంలో. నేనైతే అబ్జర్వ్ చేశాను అనమాట. ఒక్కొక్క వైట్ హెయిర్ రావడం అనేది చూశాను. ఇంకా అది లాగితే ఎక్కువైపోతుంది అని చెప్పేసి అమ్మ వాళ్ళు ఎవరో లాగలేదు, కానీ ఇంటి దగ్గర ఉన్న ఒక అక్క అయితే లాగేసింది. ఒక రెండు మూడు లాగితే ఇంకా అవి ఒక సిక్స్ మంత్స్ అలా అయ్యేసరికి మొత్తం అంతా హెయిర్ అంతా కూడా ఇలాగా వైట్ హెయిర్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. స్టార్ట్ అయిపోతే చాలామంది చెప్పారు, ఎందుకు అలాగా పెళ్ళి చేసుకోవాలి కదా, రోజు అంటే వీక్లీ వన్స్ అలాగా షాంపూ కలర్ షాంపూలు వస్తున్నాయి కదా, ఇప్పుడు మనకి చాలా బ్రాండ్స్ అయితే ఉన్నాయి, హెయిర్ డైస్ అవి యూస్ చేయని చెప్పేసి చాలామంది అయితే చెప్పారనమాట. నేను అసలు ఎవ్వరి మాట వినేదాన్ని కాదు. మొత్తం హెయిర్ అంతా కూడా వైట్ హెయిర్ అయిపోయింది మొత్తం. మీకు నేను గోరింటాకు వేసుకున్నప్పుడు చూపిస్తాను ఎంత వైట్ హెయిర్ ఉండదని చెప్పేసి. ఇంకా హెయిర్ డైస్ అయితే ఏది యూస్ చేయలేదండి. అది యూస్ చేయడం స్టార్ట్ చేసామంటే ఇంకా దానికే మన హెయిర్ అది అలవాటు అయిపోతుంది. న్యాచురల్గా బ్లాక్గా కనిపిస్తుంది కానీ మనకు తెలుసు కదా అది మన న్యాచురల్ హెయిర్ కాదు అని చెప్పేసి. ఇంకా అందుకని చెప్పేసి నా హెయిర్ ఎలా ఉంటే అలానే ఉండనివ్వండి అని చెప్పేసి, నాకు ఏ ప్రాబ్లం లేదు కదా అని చెప్పేసి నేనైతే దాన్ని అలానే వదిలేసాను అనమాట. ఇంకా ఇక్కడ ఇప్పుడు ఎలా అంటే మనం వాళ్ళు చెప్పిన మాట విని చెప్పేసి హెయిర్ డై అవి యూజ్ చేస్తాము. బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళే పది మందితో చెప్తారు, ఈ అమ్మాయి హెయిర్ కలర్ వేసుకుంటుంది, బ్లాక్ హెయిర్ ఉంది, సారీ వైట్ హెయిర్ ఉంది, అందుకని చెప్పేసి ఈ కలర్ వేసుకుంటుంది అని చెప్పేసి వాళ్ళే పది మందితో చెప్పి మన చుట్టూ నవ్విస్తారనమాట. మన దగ్గర మంచిగా మాట్లాడతారు, ఎదుటి వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు మనల్ని నవ్విస్తూ వెక్కిరిస్తూ మాట్లాడుతూ ఉంటారు. ఆ మాటలు ముందే పడవలసి వస్తుందని చెప్పేసి నేను అసలు ఎవరి మాట వినకుండా ఇలానే నా న్యాచురల్ హెయిర్ ఎలా ఉందో అలానే ఉంచని చెప్పేసి ఇంకా అలానే ఉంచేసుకున్నాను. ఇంకా అప్పుడప్పుడు అయితే గోరింటాకు పెట్టుకుంటాను అనమాట. ఉన్న హెయిర్ రెడ్ అవుతుంది కదా, రెడ్గా రెడ్ మొత్తం వైట్ హెయిర్ ఉండడం కంటే రెడ్ హెయిర్ కనిపించడం బెటర్ కదా అని చెప్పేసి నేను అప్పుడప్పుడు గోరింటాకు అయితే పెట్టుకుంటాను తలకి. అంతకుముందు చాలాసార్లు అయితే పెట్టుకున్నాను. అది మీకు తమ్నైల్లో పోస్ట్ ఫోటో చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది అది ఇప్పుడు కాదని చెప్పేసి. ఇంక ఇంటికి తీసుకొచ్చాక మధ్య మధ్యలో ఉన్న చిన్న చిన్న కాళ్ళన్నీ క్లీన్ చేసేసుకుని ఇంకా మిక్సీలో అయితే వేసేసుకున్నాం అనమాట. చేతికి పెట్టుకోవడానికి వేరే గోరింటాకు పక్కకైతే పెట్టేసి ఇంకా తలకు వేసుకునేదానికైతే పెరుగు అది వేసేసి మిక్సీలో అయితే వేసేసాను అనమాట. ఇక్కడ మా చెల్లిని నాకు హెయిర్ గోరింటాకు పెడతామని అడిగితే తను పెట్టనని చెప్పేసి అనేసరికి నేను ఇంకా ఇలా హెయిర్కి గ్లౌజులు లేకపోతే కవర్లు అయితే పెట్టేసుకుని వేసేసుకుంటున్నాను. ఇక్కడ మా మహిగడ అయితే నాకు అడ్డుగా కూర్చున్నాడు వీడియోకి. ఎప్పుడైనా సరే నేను చెప్పేది ఏంటంటే మీకు నచ్చింది మీరు చేయండి అంతే. పక్కన వాళ్ళు చెప్పారని చెప్పేసి వాళ్ళకి నచ్చింది మీరు చేశారనుకో, తర్వాత వాళ్ళు చెప్పారని చెప్పి అది మీకు నచ్చకపోయినా మీరు చేశారంటే అది మీకు నచ్చదు, అది మీకు తెలుస్తుంది. ఒకవేళ ఆ ఫోటో అయినా లేకపోతే సేమ్ అలాంటి థింగ్సే మీరు చేసినప్పుడు ఈ పని నాకు నచ్చలేదే వాళ్ళు చెప్పారని చేశాను అని చెప్పేసి మీరు ఫీల్ అవుతారు. ఆ సక్సెస్ అయిందనుకోండి, ఇదిగో నేను చెప్పడం వల్ల ఇది సక్సెస్ అయిపోయిందని చెప్పేసి వాళ్ళు చెప్పుకుంటారు. మన క్రెడిట్స్ ఏముండవు, వాళ్ళు జస్ట్ సలహా ఇచ్చారంటే ఇంప్లిమెంట్ చేసింది మనం అయినా సరే మన టాలెంట్ ఏమి అక్కడ కనిపించదు అనమాట. అందుకని చెప్పేసి ఎవరు ఏం చెప్పినా సరే వినొద్దు, మీకు ఏదనిపిస్తే అది చేయండి. అది సక్సెస్ అయినా ఫెయిల్ అయినా అది మీదే అవుతుంది. అదేనమాట నా హెయిర్కి గోరింటాకు పెట్టుకోవడం వెనకాల ఉన్న స్టోరీ. ఈ బ్లాక్ హెయిర్ ఉందని చెప్పేసి వైట్ హెయిర్ ఉందని చెప్పేసి నేను గోరింట గట్ట పెట్టేసుకున్నాను. గోరింట గట్ట పెట్టేసుకున్న తర్వాత పైకైతే క్లిప్ అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా చెల్లి అయితే టీ తీసుకొచ్చింది, ఇంకా టీ తాగుదాం అని చెప్పేసి బయట అయితే కూర్చున్నాము. ఇంకా టీ అయితే తాగేస్తున్నాం అనమాట అందరం కూడా కూర్చుని. ఇంకా మా చెల్లి వచ్చి తెగ సిగ్గుపడిపోతుంది వీడియోలోకి. ఇప్పుడు వచ్చింది కదా అమ్మాయి మా రెండో చెల్లి, అటు సైడ్ కూర్చున్న అమ్మాయి మూడో చెల్లి అనమాట. ఇంకా ఇంటి దగ్గర ఎవరో అమ్మాయి మెచ్యూర్ అయితే నానబాల్ అయితే తీసుకొచ్చారనమాట. మేము ఇటు సైడ్ అయితే నానబాల్ అంటాము, మీ సైడ్ ఏమంటారో కమెంట్ చేయండి. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత మా చెల్లి ఇంట్లోనే గిన్నెలు కడిగేస్తానని చాలా ఫోర్స్ కొట్టింది, కానీ గిన్నెలు అయితే కడగలేదనమాట. ఇంకా నేనే బయట అయితే కూర్చొని కడిగేస్తున్నాను. అమ్మ వాళ్ళేమో ఇక్కడ రాళ్ళు ఏవో ఉంటే ఆ పని అయితే చేస్తున్నారనమాట. ఇది మా ఇంటి పక్క సైట్లో అండి బీరకాయ తోట అయితే వేశారనమాట. భలే పూత వచ్చింది కదా అని చెప్పేసి అయితే వీడియో తీసుకోవడానికి వెళ్ళి అయితే ఒక క్లిప్ అయితే యాడ్ చేశాను. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత కనకాంబరాలు అన్నీ పూచేసి పడిపోతున్నాయి అనమాట. మీకు ఇక్కడ కనిపిస్తుందో లేదో, ఒక్కొక్క పువ్వు అయితే పడిపోతున్నాయి అని చెప్పేసి ఇంకా అవన్నీ కోసేస్తున్నాను.
అన్నీ కోసేసి అయితే మాల కట్టేశాను. ఆ మాల కట్టే వీడియో ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే కనుక చూసేయండి. ఇంక ఇది మా బంతిపూల చెట్లు అనమాట. మీకు ముందు వీడియోలో చెప్పాను కదా మా ఇంట్లో చాలా బంతిపూల చెట్లు అయితే ఉన్నాయని చెప్పేసి. ఇంక ఇవన్నమాట. ఇంక ఇన్ని కనకాంబరాలు అయితే వచ్చాయి. మా మహిగారు చూడండి చైర్లో కూర్చుని అలానే పడుకుంటున్నాడు. ఇంకా వాడిని పడుకోబెట్టేశాను. సిక్స్ థర్టీ అలా అయిందనమాట. వాడు పడుకోగానే వాడికైతే గోరింటాకు పెట్టేయడం స్టార్ట్ చేస్తానండి. నాకు భలే ఇష్టము. మా మహి చాలా క్యూట్ క్యూట్గా అడుగుతుంది అనమాట, నాకు గోరింటాకు పెట్టవా అని. గోరింటాకు అనుకుంటారు, గోరింటాకు గోరింటాకు అంటాడు వాడు. ఇంకా వాడు పడుకున్నాక వాడికి గోరింటాకు అయితే పెట్టేస్తున్నాను. అమ్మ వాళ్ళేమో బయట పని చేసుకుంటున్నారు. నేను వీడికి గోరింటాకు పెట్టిన తర్వాత హెడ్ బాత్ చేద్దాంలే అని చెప్పేసి ఇంకా వాడికైతే పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడు వాడు పడుకోకుండా ఆపేద్దాం అనుకున్నాను కానీ లేదు, బయటికి తీసుకెళ్ళిపోయి స్నానం అది చేపించేస్తే వాడు పడుకునేవాడు కాదు. కానీ నాకు అనిపించింది మళ్ళీ వాడు పడుకునేసరికి టెన్ లెవెన్ అయిపోతుంది, మళ్ళీ నేను పెట్టి వా నేను వాడికి పెట్టి వాడికి ఆరిన తర్వాత నేను పెట్టుకోవాలంటే కొంచెం టైం పడుతుంది కదా అని చెప్పేసి ఇంకా పడుకోనిచ్చేసి సెవెన్ అయినా సరే పర్వాలేదు, ఎన్ని గంటలకు లేచినా పర్వాలేదు, తర్వాత నేను పెట్టుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో అయితే ఇంకా వాడికైతే గోరింటాకు పెట్టేస్తున్నాను అనమాట. పెట్టేసిన తర్వాత వాడు ఏం చేస్తాడనేది మీరు ఆల్రెడీ చూసే ఉంటారు స్టార్టింగ్లో. ఇంకా మొత్తం చెరిపేసుకున్నాడు అనమాట. కానీ మంచిగానే పండిందండి. ఇంకా రెండు చేతులకైతే గోరింటాకు వేసేస్తున్నాను. ఆడపిల్లలు ఉన్న అమ్మలందరికీ సరదాగానే ఉంటుంది, మా పిల్లకి గోరింటాకు పెట్టాలి, నెయిల్ పాలిష్ వేయాలి, అందంగా రెడీ చేయాలి అని చెప్పేసి. ఇంకా నాకు కూడా అంతే ఉంటుందన్నమాట. ఇంకా వాడిని అయితే మంచిగా రెడీ చేసేసుకుంటాను. ఎక్కడికైనా వెళ్ళాలంటే ఫస్ట్ వాడిని రెడీ చేసిన తర్వాతే నేను రెడీ అవుతాను అనమాట. వాడు ఫస్ట్ రెడీ అయిపోయాడంటే ఇంకా వాడు హడావుడి చేసేస్తాడు, నేను రెడీ అయిపోయాను వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని చెప్పేసి. ఇంక ఇక్కడ మా మహిగడికి గోరింటాకు వేస్తున్నాను కదా, నాకు పాటలు గుర్తొచ్చేస్తున్నాయి. ఏం పాట, గోదావరి సినిమాలో సాంగ్ ఉంటుంది కదా, నేను పాడితే మీరు భయపడతారని చెప్పేసి పాడట్లేదు. ఆ పాట ఏంటో గెస్ట్ చేసి ఉంటే కమెంట్ చేయండి. ఇంక ఇక్కడ ఫుల్ హ్యాండ్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంక కంప్లీట్ అయిపోయాక ఈ చెయ్యి ఇలా కిందకి పెడితే పాడు చేసేస్తాడని చెప్పేసి ఇంకేసీ రిమోట్ ఉంటే దాని కింద సపోర్ట్ అయితే పెట్టేసి వేరే సెకండ్ హ్యాండ్ కూడా గోరింటాకు వేయడం అయితే స్టార్ట్ చేసేసాను. కాళ్ళకి కూడా వేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదనమాట. ఇంకా వాళ్ళు అప్పటికే లేచిపోయేలా ఉన్నాడని చెప్పేసి ఇంకా టూ హ్యాండ్స్కి మాత్రమే పెట్టేశాను గోరింటాకు. మీ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారా? ఉంటే ఎంతమంది ఉన్నారో కమెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ముగ్గురు ఆడపిల్లలము. డాడీ ముగ్గురు ఆడపిల్లలమైనా సరే ఏ రోజు కూడా మమ్మల్ని ముగ్గురు ఆడపిల్లలు అని చెప్పేసి ఏ రోజు చూడలేదనమాట. ముగ్గురు అయినా సరే మాకు ఏది కావాలంటే అది తీసి ఇచ్చి ఎంత మంచిగా చదివించుకున్నారంటే అది మాకు మాత్రమే తెలుసు. మీ ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలు, మీ ఇంట్లో ఆడపిల్లలు కూడా ఇలాగే ఇంత మంచిగానే మహాలక్ష్మిలా చూసుకుంటారా లేదా అనేది అయితే చెప్పండి. ఇంక ఇక్కడ మా మహిగడికి రెండో హ్యాండ్ కూడా గోరింటాకు అయితే ఫినిష్ అయిపోయింది. కదిలించకుండా ఉండాలి ఉండాలి అనుకుంటూనే ఉన్నాను కానీ మా వాడైతే ఫ్లాప్ చేస్తాడు నా ప్లాన్ అంతా. సెకండ్ హ్యాండ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా కాలుకి వేద్దాం కదా అని చెప్పేసి కాళ్ళకైతే వేస్తున్నాను అనమాట. చిన్న లైను చాలా లైట్గా ఒక సింగిల్ లైన్ లాగా వచ్చేలాగా అయితే వేస్తున్నాను. మంచిగా వేద్దాం అనుకునేసరికి వాడి కాలు దగ్గరికి వచ్చేసరికి కదిలిపోయాడు. ఇంకా చూడండి ఏమైందో. మొహం మీద పెట్టుకోకుండా ఉంటే చాలు అనేదే నా టార్గెట్ అనమాట అప్పటి వరకు. చూస్తున్నారు కదా ఎలా కదిలించేసాడో. మొత్తం రెండు టవల్స్ వేసాను, వైట్ టవల్స్ వేసాను అవి కూడా నాకు బుద్ధి లేక అనుకుంటా. ఇంకా వైట్ టవల్స్ అన్నీ కూడా గోరింటాకు చేశాడు. అటు సైడ్ ఉన్న టవల్ పాతది అనమాట, ఇటు సైడ్ ఉన్న టవల్ కొత్తది. ఇంకా అదైతే పాడైపోయినట్లే. ఇంకా నేను సెట్ చేస్తున్నాను అనమాట, మొహం మీద పెట్టుకోకుండా ఉంటే చాలు అన్నట్టుగా. ఇంకా వాడిని అయితే సెట్ చేసేసి నేనైతే స్నానం చేయడానికి వెళ్ళిపోయాను. నా గోరింటాకు కూడా తలకు పెట్టుకునేది మంచిగా అయితే ఆరిపోయిందని చెప్పేసి. ఇంకా వీడైతే ఇక్కడ పడుకున్నాడు. హెడ్ బాత్ అంటే జస్ట్ హెయిర్ వాష్ అంతేనండి, గోరింటాకు పోయేలాగా. ఇంకా నేను వచ్చేసరికి మా చెల్లి అయితే వంట స్టార్ట్ చేసేస్తుంది. పచ్చి రొయ్యలు ఇంకా మునక్కాడ కర్రీ అయితే చేసిందనమాట. ఇంకా నేనైతే హెడ్ బాత్ అయితే చేసి వచ్చాను. ఇక్కడ చూడండి బొట్టు అయితే పెట్టేసుకున్నాను అనమాట. బొట్టు పెట్టుకుంటేనే నేను బాగున్నానేమో అని నాకు అనిపిస్తుంది, మీకేమనిపిస్తుంది? ఇంకా మా చెల్లి అయితే కిచెన్లోనే కింద అయితే కూర్చుని ఆనియన్స్ అవి కట్ చేసేసి వేసేస్తుంది డైరెక్ట్గా కూరలో. మా చెల్లి దగ్గరికి రండి మీకు ఎవరికైనా వంట నేర్చుకోవాలని ఉంటే.
ఏ పిషా
అన్నీ వెజిటేబుల్స్ అన్నీ కలిపడేస్తుందండి మా చెల్లి. మరి చూడాలి.
అద్భుతంగా వస్తుంది.
వేసే మరి టమాటా కూడా వేసే.
No no no, చెమట will take time.
మరి ఉల్లిపాయలు మగ్గలేదు, ఈ పచ్చిరొయ్యలు మగ్గలేదు, వేసేసా.
అవన్నీ అన్ని కలిపి మగ్గిన తర్వాత అప్పుడు టమాటా
టమాటాస్కి ఎందుకు సెపరేట్గా టైం పెట్టారు?
ఇవి మగ్గుతాయి కాబట్టి
వేసిస్తే అన్నీ కలిపి ఉడుకుతాయి కదా, అదొక పని అయిపోద్ది కదా. ఇలా మధ్యలో నూనె వేసుకోవాలండి, ఫస్ట్లో వేసుకోకూడదు, ఇలా మధ్యలో వేసుకోవాలన్నమాట.
రెస్టారెంట్
మీకు ఎవరికైనా వంట రాకపోతే మా చెల్లి దగ్గరికి రండి.
రండి,
ముందు నేర్చుకున్న తర్వాత మీకు నేర్పించింది.
రాండి రాండి.
చెత్త అంతా కూడా మొక్కలకు వేయడానికి అయితే ఉంచేస్తామండి. ఇంకా చెల్లి అయితే కూర చేసేసింది. అమ్మ వాళ్ళందరూ తినేసారనమాట. నేను ఒకదాన్నే బ్యాలెన్స్ ఉన్నాను. రైస్ కూడా చేస్తారు కదా, ఇంకా అందుకని చెప్పేసి మా మహికి తినిపించేసిన తర్వాత ఇంకా అదే ప్లేట్లో నేను కూడా అన్నం అయితే పెట్టేసుకుని అన్నం అయితే తినేసాను అనమాట. మా మహికి ముందే తినిపించాను. ఇంకా హెయిర్ అంతా చక్కగా అయితే డ్రై అయిపోయింది. ఇంకా చిక్కు తీసేసుకుందాం అని చెప్పేసి అయితే మంచిగా చిక్కు అయితే బాగా పట్టిందండి. గోరింటాకు వదలాలి కదా అని చెప్పేసి నేను టపా టపా లాగేసేసరికి ఇంకా చిక్కు అంతా అయిపోయిందనమాట. ఇంకా కొద్దిగా అక్కడక్కడ ఉన్న డస్ట్ అంతా కూడా షర్ట్ మీద అయితే పడిపోయింది. ఇంకా అదైతే దులిపేసుకుని గోరింటాకు వేసేసుకుందాం కదా అని చెప్పేసి అయితే గోరింటాకు పెట్టుకోవడానికి రెడీ అయిపోతున్నాను. అందుకని చెప్పేసి ఇంకా కిచెన్లో పని ఏమీ చేయలేదనమాట.
ఇంకా గోరింటాకు మీదే ఉంది నా కాన్సన్ట్రేషన్ అంతాని. మా మ్యాగీడికి అయితే ముందు పెట్టేశాను గోరింటాకు, అది కొంచెం మంచిగానే పండింది. మరీ అంత డార్క్గా అయిందని చెప్పలేను కానీ ఏదో కొంచెం అయితే పండింది. మళ్ళీ దాని మీద పెట్టమని చెప్పేసి అయితే వాడు వచ్చాడు. వాడు కొంచెం అంత గోరింటాకు అయితే మళ్ళీ పెట్టిన దాని మీదే పెట్టేశాను అనమాట. టూ హ్యాండ్స్కి పెట్టేశాను. వాడు చూపించమంటే చూపించట్లేదు. ఇంకా వాడికి పెట్టేసిన తర్వాత నేనైతే ఒక హ్యాండ్కి అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా పడుకునే ముందు ఒక చేతికి పెట్టుకున్నాను కదా, ఆ చేతిది కూడా తీసేసి ఇంకా వేరే చేతికి కూడా నేను ఒక్కదాన్నే నా చేత్తోనే నేనైతే పెట్టేసుకున్నాను. మీకు ఎంతమందికి నెయిల్స్కి అంటుకోకుండా గోరింటాకు పెట్టుకుంటారు? మరి నాకు కూడా చాలా ఇష్టం నెయిల్స్కి అంటుకోకుండా గోరింటాకు పెట్టుకోవాలని. ఒకవేళ నెయిల్స్కి అంటుకుందంటే అది పోదు కదా, ఎన్ని మనం years one year out one ఇయరా వన్ ఇయర్ కదా అదేమో ఒక సిక్స్ మంత్స్ అలా అయినా సరే అది నెయిల్స్కి అలానే ఉంటుంది కదా. అందుకని చెప్పేసి ఇంకా దాని మీద నెయిల్ పాలిష్ వేయాల్సి వస్తుందని చెప్పేసి ఇంకా నేనైతే నెయిల్స్కి గోరింటాకు అయితే పెట్టుకోను. ఇంకెక్కడ మా అమ్మాయి గారికి అయితే గోరింటాకు వేస్తూ ఉన్నాను అనమాట. టూ హ్యాండ్స్కి వెయ్యి వెయ్యి అని చెప్పేసి నన్ను తినేసాడు బుర్ర పట్టుకుని. టూ హ్యాండ్స్కి వేసిన తర్వాత ఒక్క నిమిషం కూడా ఉంచుకోలేదు, వెంటనే బయటికి తీసుకెళ్ళిపోయి వాళ్ళ పిన్ని వాళ్ళతో అయితే వాష్ చేపించేసుకున్నాడు అనమాట. ఇంకా ఈ వీడియో ఎక్కడైతే ఎండ్ చేసేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదు. నా గోరింటాకు ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. Bye bye. Good night.